కర్ణుడు ఎదురుకుండా నిలబడి ఇంద్రుడి నాగాస్త్రాన్ని ప్రయోగించాడు ప్రయోగిస్తే నాగాస్త్రం వచ్చేస్తోంది ఇక అర్జునుడి కంఠం మీదకి వస్తోంది నరికేస్తుంది వెంటనే తన బొటన వేలు పెట్టి రథాన్ని నొక్కాడు రథం భూమిలోకి దిగిపోతే ఆ వచ్చినటువంటి నాగాస్త్రం అర్జునుడి కిరీటాన్ని కొట్టింది ఆ కిరీటం కింద పడిపోయింది అర్జునుడు దక్కాడు భగదత్తుడు యుద్ధం చేస్తూ యుద్ధం చేస్తూ వైష్ణవాస్త్రం ప్రయోగించాడు ఆ వైష్ణవాస్త్రం తిన్నగా వచ్చి అర్జునుడికి వచ్చేసి కొట్టేస్తే దానికి ఇంకెదురు ఎదురులేదు అది వచ్చేస్తోంది కృష్ణ పరమాత్మ అర్జునుడికి ఎదురి నిలబడ్డాడు నిలబడితే అది వైజయంతి మాలగా పడింది అర్జునుడు నింద చేశాడు కృష్ణుణ్ణి ఏమి కృష్ణా నీ చేతకాని వాడిన అస్తమానం నువ్వెందుకు అడ్డుకుంటావు నేను యుద్ధం చేయలేనా ఏమనుకుంటారు అందరూ నన్ను అడిగాడు బావా నీకు తెలియదు ఒకనకొకప్పుడు నేను శ్రీ మహావిష్ణువుగా ఉన్నప్పుడు ఈ భూమిని అంతటిని పైకి ఉద్ధరించాను కోర మీద అప్పుడు భూదేవి నా సంపర్కాన్ని అపేక్షించింది మా ఇద్దరికీ పుట్టిన కొడుకు నరకాసురుడు ఆ నరకాసురుడు మళ్ళీ తల్లి చేతిలోనే చనిపోవాలి అందుకే సత్యభామ అన్న పేరుతో భూదేవి వచ్చినప్పుడు ఆవిడ చేతిలో నిహతుడయ్యాడు నరకాసురుడి కొడుకు భగదత్తుడు నాకు సంబంధించిన వైష్ణవాస్త్రం అతని చేతిలో ఉంది ఆ వైష్ణవాస్త్రాన్ని ఎవరూ అడ్డలేరు నీ సాధ్యం కాదు అందుకే దానికి నేనే అడ్డెళ్ళి నాలోకే వైజయంతిమాలగా వేసుకున్నాను ఇప్పుడు సంహరించి భగదత్తుడు అన్నాడు మహానుభావుడు అలా సంహరించాడు